కొర్రేముల డబుల్ బెడ్రూమ్ నుంచి వెంకటాపురం గ్రామంలో ఉంది ఇది. మాకు ఇక్కడ సుమారుగా ఎనిమిది వందల ఇల్లులు ఇక్కడ ఉన్నాయి. అయితే ఈరోజు అనుకోకుండా ఎంక్వైరీ అనేది ఒకటి జరగడం జరిగింది మా కాలనీలో. మరి ఈ ఎంక్వైరీ వచ్చేసి నేను మున్సిపల్ సిబ్బందితో మాట్లాడడం జరిగితే వాళ్ళు చెప్పడం జరగ జరిగింది ఏంటంటే, కలెక్టర్ ఆఫీస్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి, ఎంక్వైరీ చేయమని చెప్పేసి మా సిబ్బందిని మీ కాలనీకి పంపించాము అని చెప్పేసి కలెక్టర్ మన మున్సిపల్ ఆఫీస్ నుంచి చెప్పడం జరిగింది. మరి ఈ ఇష్యూ పైన వచ్చేసి ఎవరు ఉంటున్నారు ఎవరు ఉండట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెక్ చేసేసి లాక్ ఉన్న ఇల్లులు ఏవైతే ఉన్నాయో లాక్ ఉన్నాయని చెప్పేసి రాసుకున్నారు. ఎవరైతే ఇళ్లలో ఉంటున్నారో ఉన్నాయని రాసుకుని రిపోర్ట్ రాసుకొని వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. మరి దీనికి ఒక మా తరఫు నుంచి కూడా ఒక ప్రశ్న వేయడం జరుగుతుంది. ఏంటంటే మరి ఈ కాంట్రాక్టర్ ఎవరైతే మాకు బిల్డింగ్లు కట్టేసి ఇక్కడ ఇచ్చారో, మరి మాకు ఇప్పుడు దాకా ఇక్కడ కనీస సవలతులు లేకుండా మాకు డబల్ బెడ్రూమ్లు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నీళ్ళ సమస్య నడుస్తుంది. పదకొండు బోర్లు ఇక్కడ ఉన్నాయి. కాంట్రాక్టర్ లెవెన్ బోర్స్ వేసాడు ఇక్కడ, కానీ దాంట్లో వర్క్ చేసేటి రెండు మాత్రమే. రెండు బోర్లకి వచ్చేసి ఆన్ చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేస్తే సగం సంపు కూడా నిండకుండా నీళ్లు సరిపోకొచ్చినాయి. ఇక్కడ ఎంతో మంది బెనిఫిషర్స్ ఇల్లు వచ్చిన వాళ్ళు పట్టా హోల్డర్లు దిగేసి ఇల్లులు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఇబ్బందులు పాలు కాకుండా ఉండడానికి వాళ్ళు పిల్లల చదువులు ఉన్నాయి, వృద్ధులు ఉంటున్నారు, లిఫ్ట్లు పనిచేయట్లేదు, లిఫ్ట్లో కూడా వస్తున్నాయి, లిఫ్ట్లో కూడా వస్తున్నారు, కానీ వాళ్ళు ఏం పని చేస్తున్నారో లిఫ్ట్లకు చాలా ఇబ్బంది అవుతుంది. లిఫ్ట్లు ఆగిపోతున్నాయి, మధ్యలో జనాలు ఇరుక్కపోతున్నారు. లిఫ్ట్లది ఒకటి ఎక్కుడు దిగుడికి ప్రాబ్లం ఉంది, నీళ్ళ సమస్య ఉన్నది. డ్రైనేజ్ వ్యవస్థ వచ్చేసి ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క బ్లాక్కి సంబంధించిన డ్రైనేజ్లు కూడా బ్లాక్ అయిపోయేసి నిండిపోయి బయటికి పోతుంది. మరి ఈ అన్ని సమస్యలు తీసుకెళ్ళి ఎవరికి చెప్పాలి మేము? మీ సిబ్బంది ఈరోజు చెకింగ్కి వచ్చారు, ఎంతోమంది ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మరి మేము చెప్పాల్సింది ఎవరికి? ఇక్కడ ఎవరు మా ప్రాబ్లం సాల్వ్ చేస్తారు? ఏదైనా కానీ ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్ పోయేసి మా ప్రాబ్లమ్స్ మేము మొత్తం వివరించి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా చేస్తా అంటారు, పంపిస్తా అంటాము, ట్యాక్స్లు అని చెప్పేసి ఇంటి నంబర్లు అని చెప్పేసి దానికోసం మాట్లాడుతున్నారు. కానీ మా ప్రాబ్లం తీరుస్తా అని అయితే ఎవరు మాట్లాడట్లే. ఈ రోజు దాకా కూడా గట్టిగా హామీ ఇవ్వలేకపోతున్నారు మాకు. మరి ఇట్లాంటి సమస్యలు ఉండేసి చాలామంది ఖాళీ చేసుకొని పిల్లల స్కూళ్ళు ఉన్నాయి, ఇక్కడ కూడా స్కూల్స్ కూడా దగ్గర లేవు, దూరం దూరం ఉన్నాయి స్కూల్స్. గవర్నమెంట్ స్కూల్ దూరం ఉంది, ప్రైవేట్ స్కూల్స్ దూరం ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వచ్చేసి ఇక్కడ ఒక టైంకి ఒక బస్సు ఉంది తప్ప ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా లేదు. మరి ఇన్ని సమస్యలు పెట్టుకొని మా కాలనీలో ఎంక్వైరీకి ఈరోజు చెప్పకుండా వచ్చేసి మరి ఇన్ని ఇబ్బందులు పాల్పడేసి జనాలకి గాబరా గాబరా చేసేసి పరేషాన్ చేసి పెట్టి పెట్టడం జరిగింది. మరి అన్నిటి కూడా మీరు సమాధానం ఇవ్వాలి కదా మేడం గారు. ప్రతి ఒక్క దానికి వచ్చేసి మా సమస్యలు ఎన్ని నడుస్తున్నాయి ఇక్కడ. డ్రైనేజ్ లేదు, వాటర్ లేదు, లిఫ్ట్ల సమస్య, చెత్త ఎత్తేటోళ్ళు లేరు, మున్సిపల్ సిబ్బంది లేదు, కరెంట్ ఇష్యూస్ ఉన్నాయి, వైరింగ్ వచ్చేసి అన్ని రాంగ్ రాంగ్ వైరింగ్లు వేయడం జరిగింది. ఒకటి బటన్ ఆన్ చేస్తే ఎక్కడో లైట్ వెలగాల్సిందే, ఆ లైట్ వెలగట్లేదు. వేరే వేరే కనెక్షన్స్ సపరేట్ సపరేట్ ఇవ్వడం జరిగింది. ఇట్లాంటి సమస్యలు అన్నిటి నుంచి మేము బయటపడాలంటే ఎట్లా, ఎవరు తీస్తారు మా సమస్యలకి పరిష్కారం ఎవరు తీస్తారు? ఈ అన్నిటికీ దృష్టిలో పెట్టుకొని మీరు వచ్చేసి మా సమస్యలు తీరుస్తే హండ్రెడ్ పర్సెంట్ మాకు పట్టా ఇవ్వడం జరిగింది. కాబట్టి మా ఇళ్ళలో మేము ఉంటాము. మేము ఇక్కడ వచ్చేసి మీరు ఎనీ టైం ఎంక్వైరీకి పంపించినా కానీ మా ఇళ్ళలో ఉండడం జరుగుతుంది. మాకు ఇల్లులు వచ్చాయి, మాకు ఎటువంటి ఆధారం లేకుండా కిరాయి కొంపల్లో ఇళ్ళల్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి మాకు సొంత ఇల్లు వచ్చింది కాబట్టి మా ఇళ్ళలో మేము ఉండడం జరుగుతుంది. మరి దీన్ని కూడా మీరు ఏం సమాధానం చెప్తారో మాకు చెప్పాలని మేము ఆశిస్తున్నాము. Thank you అండి.